హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి, ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలనే ఒక ఉద్దేశంతో ఒక మనిషి మనిషిలాగా బ్రతకాలని, మానవ విలువలతో బ్రతకాలని, మనిషి ఒక మానవత్వంతో బ్రతకాలని, మనిషిని మనిషి ఎలాగూ గౌరవించాలి, ఎలాగూ ప్రేమించాలి, మనిషిని ఎలాగూ మనము మనిషిలాగా చూడాలి అనే ఒక గొప్ప అధ్యయనం చేస్తే ఒక గొప్ప మేధావి, గొప్ప కవి ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పే జ్ఞానము, ఆయన చెప్పే జీవిత పాఠాలు, ఆయన చెప్పే గుణపాఠాలు, ఆయన చెప్పే ప్రతి ఒక్క సూక్తి, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క గీతం మనము నేర్చుకోతగినది. మనము నేర్చుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వంతులుగా అవుతాం. మనం జీవితంలో గెలవాలి. ఒక సమాజంలో ఒక మానవ విలువలను మనము చూయించాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోలు లాస్ట్ వరకు మీరు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోల ద్వారా మనము నేర్చుకుందాం. పెద్దల ద్వారా మనం నేర్చుకొని, పెద్దల సూక్తుల ద్వారా, పెద్దల కవుల ద్వారా, పెద్దల ద్వారా మనము జీవిత పాఠాలు, గుణపాఠాలు మనం అన్నీ నేర్చుకుంటే ఖచ్చితంగా ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, అసలు ఎలాగో జీవించాలి, ఎట్లా జీవించకూడదు, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం చేస్తే ఏది చేయకూడదో అన్ని వివరంగా ఆయన చెప్పిన మాటలు, నా మాటలు కాదు, పెద్దల ద్వారా. పెద్దల మాటలు మనం ఎందుకు వినాలంటే, పెద్దల మాటలు ఎంత విలువైనవి అంటే వాళ్ళ ద్వారా మనోవ్యాధికి మందు. చాలా మంది పెద్దల మాటలు వినడం లేదు, పెద్దలు అంటే గౌరవం లేదు, పెద్దలు అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం. మరి అలా పెద్దల మాటలు వింటే ఏమొస్తుంది, పెద్దల మాటలు వింటే మనకు ఎంత ఉపయోగమో అది మనము నేర్చుకుందాం ఈ వీడియో ద్వారా. అయితే మీకు ఒక ఆయనను పరిచయం చేస్తాను, ఒక కవిని మీకు పరిచయం చేస్తాను, ఒక పెద్ద ఆయనను, ఒక మహా మేధావిని మీకు పరిచయం చేస్తాను. ఆ మేధావి ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రోజు నుంచి ఖచ్చితంగా 5:30కి ఖచ్చితంగా మీరు చూడండి. 5:30కి, సాయంత్రం 5:30కి ఖచ్చితంగా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి కనుక మనం ఖచ్చితంగా నేర్చుకుంటాం, నేర్చుకుందాం, సరేనా? అయితే ఆయన పెద్ద ఆయనను మీకు పరిచయం చేస్తాను. ఆయన గురజాడ అప్పారావు. ఆ గురజాడ అప్పారావు మనకు నేర్పిన జీవిత పాఠాలు ఏంటి అంటే, ఒక మాట ఉన్నది, ఆయన ఒక గీతం పాడాడు. ఆ గీతము మహా గొప్ప జ్ఞానంతో కూడింది, విలువలతో కూడినది ఉన్నది. ఆ విలువైన మాటలు, విలువైన సూక్తులు, విలువైన గీతాలు మనకెంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. సరే, ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. దేశమును ప్రేమించమన్నా ఆయన ఈ మొదటి అంశం నుంచి చివరి వరకు దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అనే వరకు ఎన్ని పాఠాలు మనకు నేర్పుతున్నాడో, ఎంత జ్ఞానం నేర్పుతున్నాడో, ఎలా ఉండమంటున్నాడో అది మనము నేర్చుకుందాం. దేశమును ప్రేమించుమన్నా, దేశాన్ని ప్రేమించుమని ఆయన దేశమును ప్రేమించుమన్నా అంటున్నాడు. అసలు దేశమును ప్రేమించుమంటే ఏంటి? అసలు దేశమును ప్రేమించుమన్నా అంటే ఎందుకు చెప్తున్నాడు ఆ మాట? ఆయన ద్వారా ఏం నేర్చుకుందాం? అసలు వీళ్ళ ద్వారా వీళ్ళు జీవితంలో గెలిచి చరిత్రలో నిలిచిన వారు, అందుకోసమే మీరు కూడా గొప్పవాళ్ళు కావాలని ఒక ఉద్దేశంతో ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే వివరణ మనకు అవసరమై ఉన్నది. మనం ఏం ప్రేమించమంటున్నాడు, ఏమిటిని ప్రేమించమంటుండో అది మనము క్లియర్గా మనము వచ్చే వీడియో నుంచి, రేపటి నుంచి ప్రతి ఒక్క రోజు వీడియోలు ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి, ఛానల్ని లైక్ కొట్టండి. మీరు సహకరిస్తే ఖచ్చితంగా వీడియోలు ఎలాగున్నాయో మాకు కామెంట్లో తెలియచేయమని నేను కోరుతున్నాను. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.